హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక 35 ఇయర్స్ పర్సన్కి లెఫ్ట్ హ్యాండ్ యొక్క తమ్మునేల్ జాయింట్ భాగంలో చిన్న గాయం అవడం వల్ల నొప్పి వచ్చినట్లయితే ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ వచ్చేసి ఎటువంటి మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేశారు, అది ఏ విధంగా యూజ్ చేయాలనేది ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా డిస్క్లైమర్ వచ్చేసి this information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకు చెప్పడం జరిగింది. డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి, డాక్టర్ సలహా మేరకే ఉపయోగించగలరు. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్తే ఒక 35 ఇయర్స్ పర్సన్కి గాయమై వాపు ఉన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఒక యాంటీబయాటిక్ ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. అది వచ్చేసి monocef ఓ 200 mg. ఇందులో సెఫడాక్సిమ్ 200 mg ఉంటుంది. ఇది ఒక మంచి యాంటీబయాటిక్, అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ను తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నట్లయితే తగ్గిపోతుందని ఈ monocef అనేది ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫెబాల్కెమ్, అంటే ఇందులో ఫెబాక్సోస్టాట్ 40 mg ఉంటుంది. ఇది ఏంటంటే హ్యూమన్ బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ కనుక ఎక్కువైనట్లయితే ఈ జాయింట్లో పెయిన్ రావడం జరుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా గాయం కాకుండా ఈ యూరిక్ యాసిడ్ లెవెల్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా ఈ జాయింట్ పెయిన్స్ అనేటివి రావడం జరుగుతుంది. ఈ ఫెబాల్కెమ్ అనేది యూరిక్ యాసిడ్ లెవెల్స్ బాడీ నుంచి తగ్గించడంలో ఉపయోగపడుతుంది. అందుకొరకే దీన్ని రిఫర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇది Deflocort 6 mg ఉంటుంది. ఇది ఏంటంటే మెయిన్గా ఇది ఒక కార్టికోస్టెరాయిడ్ అన్నట్లు. ఇది మెయిన్గా డిఎండి, డివిజన్ మస్కులర్ డిస్ట్రాయ్, అంటే రూమటాయిడ్ ఆర్థరైటిస్ కావచ్చు, స్కిన్ డిజార్డర్స్ కావచ్చు. ఇది ఒక కార్టికోస్టెరాయిడ్ కనుక మల్టిపుల్ పర్పస్ ఇది యూజ్ అవుతుంది. మరియు రూమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి ప్రాబ్లమ్స్ కూడా, ఎస్పెషల్లీ ఇక్కడ పెయిన్ ఉంది కనుక ఆ పెయిన్ కంట్రోల్ చేయడంలో ఇది ఒక స్టెరాయిడ్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే, దీంతో పాటుగా ఒకటి మెగాసెల్లో 200 SR, అంటే ఇది అసిక్లోఫినాక్ సస్టైన్ రిలీఫ్, అంటే ఇందులో అసిక్లోఫినాక్ 200 mg ఉంటుంది. ఇది ముఖ్యంగా పెయిన్ కిల్లర్గా పనిచేస్తుంది. అంటే ఎక్కడైతే మజిల్ పెయిన్ కావచ్చు, ఏదైనా పెయిన్ ఉన్నట్లయితే ఆ పెయిన్ను కంట్రోల్ చేయడంలో ప్లెయిన్ అసిక్లోఫినాక్ 200 mg అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అందుకొరకే డాక్టర్ గారు ఇది రిఫర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వీటితో పాటుగా ఒక యాంటాసిడ్ అనేది ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది, రబిప్రోజల్ 20 mg. ఇది ఏంటంటే ఒక యాంటాసిడ్గా, అంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కాకుండా మరియు డైజెషన్ ప్రాబ్లం కాకుండా, ఈ ట్యాబ్లెట్ల వల్ల బాడీకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కాకుండా ఉండడం కొరకు ఈ రవిప్రోజల్ అనేది బిఫోర్ ఫాస్టింగ్ అనేది రిఫర్ చేయడం జరిగింది. ఓకే, వీటిని ఏ విధంగా తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, ఈ రవిప్రోజల్ బిఫోర్ ఫాస్టింగ్ అంటే ఫుడ్ తీసుకోకముందు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మెగాసెల్లో 200 SR అంటే అసిక్లోఫినాక్ డైలీ ఉదయం వన్స్ తీసుకోవచ్చు. monocef యాంటీబయాటిక్ వచ్చేసి మార్నింగ్ మరియు ఈవినింగ్ 2 టైమ్స్, మరియు ఫెబాల్కెమ్ వచ్చేసి డైలీ వన్స్ ఆఫ్టర్నూన్ తీసుకోవచ్చు. మరియు Deflocort వచ్చేసి డైలీ ట్వైస్ వరకు తీసుకోవచ్చు, లేదా తీవ్రతను బట్టి వన్స్ కూడా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక 5 డేస్ టు కొన్ని 10 డేస్ వరకు ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఒక 1 వీక్ యూజ్ చేసినట్లయితే ఆ మజిల్ పెయిన్, అంటే ఆ తంబు నేల్ యొక్క మజిల్ పెయిన్, జాయింట్స్ యొక్క పెయిన్, యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గిపోయి చాలా వరకు రికవర్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎటువంటి మెడిసిన్ అయినా యూజ్ చేసే ముందు కంపల్సరీ డాక్టర్తో డయాగ్నోస్టిక్ చేయించుకున్న తర్వాతనే మెడిసిన్ యూజ్ చేయండి. డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి, ఎందుకంటే ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. మరి ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, కంపల్సరీ డాక్టర్ సలహా మేరకే ఉపయోగించగలరు.